జగిత్యాల అన్విశ్రీ హాస్పిటల్లో నిర్లక్ష్యం వల్లనే పేషెంట్ కు ఇన్ఫెక్షన్ పెరిగి చనిపోయాడని హాస్పిటల్ పై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరుతూ మృతుని బంధువులు ఆందోళనకు దిగారు. పేషెంట్ కు ఆపరేషన్ చేసి డాక్టర్ అందుబాటులో లేకుండా హైదరాబాద్ వెళ్లాడని, పేషెంట్ ని ఎవరూ పట్టించుకోకపోవడం కారణంగా నాలుగు రోజులు ఎలాంటి చికిత్స అందించకపోవడంతో ఇన్ఫెక్షన్ ముదరడంతో హాస్పిటల్కు వచ్చిన డాక్టర్ పరిస్థితి విషమంగా ఉందని, హైదరాబాద్ కు పంపించడంతో పేషెంట్ ఇన్ఫెక్షన్ ముదిరి మరణించారని బంధువులు ఆరోపించారు.
సార్, మా దొంతాపూర్ విలేజ్ ఎయిటీన్త్ రోజు మా పిన్ని బాబాయ్ ఇద్దరు జగిత్యాల జగిత్యాల వస్తున్న తరుణంలో చిన్న యాక్సిడెంట్ అయింది సార్. బీర్పూర్ నర్సింహులపల్లి స్టేజ్ ఎంట్రన్స్ దగ్గర చిన్న యాక్సిడెంట్ అయింది. ప్లేట్ ట్రాక్టరు ఈ టూ వీలర్ బైక్ ఎదురెదురుగా రావడంతో వాళ్ళు ఢీకోవడంతో సైడ్కి జరిగి మా బాబాయ్కి బ్రేక్ బండి తాకడంతో ఆయనకు చిన్న ఇంజూరీ అయింది. ఇంజూరీ అయిన ఎయిటీన్త్ రోజు మేము అన్విశ్రీ హాస్పిటల్ బెటర్ హాస్పిటల్, అన్విశ్రీ హాస్పిటల్ బాగుంటుంది, ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది అని చెప్పి మా బాబాయ్ చెప్పడంతో అన్విశ్రీ హాస్పిటల్కి హుటాహుటిన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వేసుకొని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో అన్విశ్రీ హాస్పిటల్కి తీసుకురావడం తీసుకురావడం జరిగింది సార్. అన్విశ్రీ హాస్పిటల్లో వారం రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నాం. అది జరిగింది చిన్న గాయం, చిన్నగా అయిపోయింది. షుగర్కి సంబంధించిన మెడిసిన్ మా దగ్గర లేదు, ఇన్ఫెక్షన్ అవుతుంది, ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వారం రోజులుగా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వన్ వీక్ తర్వాత చేతులు ఎత్తేసి హయ్యర్ హాస్పిటల్కి హైదరాబాద్ తీసుకుపోమని చెప్పిండు. హైదరాబాద్ తీసుకపోతే హైదరాబాద్ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయడానికి లేకుండా మొత్తం ఇన్ఫెక్ట్ చేసి కాలు మొత్తం డ్యామేజ్ చేసిండు. కాలు తీసేయాలంటే కాలు తీసేసినా కానీ మా బాబాయ్ మాకు దక్కుతాడు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు, కాలు లేకపోతే ఏందని మేము అనుకుంటే ఈరోజు ప్రాణాన్ని ఆయన ప్రాణాన్ని మొత్తం ప్రాణం కూడా పోయింది. మమ్మల్ని ఎటు కాకుండా రోడ్డు మీద ఇడిచిపెట్టింది సార్. ఈ అన్విశ్రీ హాస్పిటల్ స్టాఫ్, ఈ అన్విశ్రీ హాస్పిటల్ డాక్టర్లు, ఈ అన్విశ్రీ హాస్పిటల్ స్టాఫ్ చేయబట్టి ఇప్పుడు మేము రోడ్ ఎక్కాల్సి వచ్చింది. మమ్మల్ని ఎటు కాకుండా రోడ్డు మీద వేసి sir.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.